నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలోని శ్రీ సాయి కృష్ణ గార్డెన్లో నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సమీక్ష సమావేశని నిర్వహించిన మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, ముఖ్య అతిథులుగా రాష్ట్ర ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్, మాజీ జాతీయ యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఊట్లా వరప్రసాద్, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి రాజి రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసే కార్యాచరణలో భాగంగా మండల స్థాయి నుంచి పీ సీ సీ దాకా కార్యవర్గాలను ఏర్పాటు చేసేందుకు అగ్రనాయకత్వం రూట్ మ్యాప్ను ఖరారు చేసిందని, కాంగ్రెస్ పార్టీలో సీనియర్లకు ప్రాధాన్యం ఇస్తూనే మహిళలు, యువతకు పదవుల్లో పెద్దపీట వేయాలని అధిష్టానం నిర్ణయించడం, ఇకపై పార్టీ కమిటీలే అన్ని నిర్ణయాల్లో కీలక పాత్ర వహిస్తాయని, పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పదేళ్లపాటు సైనికుల్లా పనిచేసిన కార్యకర్తలకు, నాయకులకు పదవులు ఇవ్వాలని అధిష్టానం నిర్ణయించిందని, మహిళలు, యువతకు ప్రాధాన్యం పెంచాలని సూచించారని, కాంగ్రెస్ మండల, బ్లాక్ అధ్యక్ష పదవుల్లో సీనియర్లకే ప్రాధాన్యం ఇవ్వాలని స్పష్టం చేశారు. మండల, బ్లాక్ కమిటీలే ఇకపై పార్టీలో క్రియాశీలక పాత్ర వహిస్తాయని, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసేందుకు అధిష్టానం చర్యలు చేపట్టిందని, రాష్ట్రంలో చేపడుతున్న అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలును ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లాలన్నారు. మే పదమూడు నుంచి ఇరవై వరకు మండల స్థాయి సమావేశాలు ఉంటాయని అన్నారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ కార్యకర్తలు సత్తా చాటాలని, ప్రతి కార్యకర్త సిద్ధంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు రవీందర్ రెడ్డి, నర్సాపూర్ నియోజకవర్గ అన్ని మండలాల అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకులు, అనుబంధ సంఘ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇప్పుడు బ్లాక్ మనం అల్లాదుర్గ్ బ్లాక్ నుంచి అప్లికేషన్ తెప్పించుకోవడం జరుగుతుంది. అందరూ మండల ప్రెసిడెంట్లు మండలాల వారీగా మీ మీ అన్ని కూడా అప్లికేషన్ ఇట్లా నింపి, మనం ఏదైతే అప్లికేషన్ పెడుతున్నామో, మండల ప్రెసిడెంట్ పెడుతున్నామా, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ పెడుతున్నామా అని చెప్పేసి, ఇప్పుడున్న మండల ప్రెసిడెంట్ ఉంటే సిటీ మండల ప్రెసిడెంట్ కూడా మండల ప్రెసిడెంట్ గానే పెట్టండి. దయచేసి అందరూ కూడా మండలాల వారీగా రావాలని విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ విచ్చేసిన.